అందరికి నమస్తే అండి వచ్చారు ఏ వచ్చారు రైతు వచ్చేసి కరపాడు ఊరు రోడ్డు ఏమో పాలడు రోడ్డు విత్తనం చూడటానికి వచ్చారు గరుడ ఇప్పుడు ఇప్పుడు చూసిన చేను చూసారు మీరంతా ఇప్పుడు తీసిన చేన్ ఉంది కదా తీసిన గుల్లలు ఉన్నాయి ఈ గుళ్ళలు ఎన్ని గంటలు తీసాయి తీసుకుంటాం సుమారుగా

పదిహేను నుంచి ఇరవై కింటాయి మొత్తం ఏదైనా ఇరవై ఇరవై ఐదు యావరేజ్ గా ఇప్పుడు దీనిలో లక్షణాలు ఏంటి ఇప్పుడు ఇప్పుడు చూసారు కదా బాగుంది అంటే పైకాయ పుచ్చుకోలు అనేది లేకుండా రెబ్బ రెబ్బ కూడా చాలా నీట్ గా వచ్చింది ఇది దీని లక్షణం తోకం ఎలా ఉంటది అంటారు తోకం కూడా బాగా వస్తుంది గింజలు ఎక్కువ ఉన్నాయి గింజలు తొమ్మిది గింజలు